తర్వాత మీరెట్లా మరి అంటే ఇప్పుడు ఎలాగో ఆవిడ పిల్లలతోటి అట్లా చూసారు. మీ తర్వాత పాటలన్నీ వరుసగా ఎలా వచ్చాయి మీకు ఇంకా అవకాశాలు?
americaAmmayi పాట అడిగారు కదా,
ఆ! ఒకసారి అది పాడి కూడా వినిపించండి.
americaAmmayi పాట పాడిన తర్వాతే నాకు లైఫ్ వచ్చింది.
హ్మ్. GKvenkatesh గారి ఆశీర్వాదం.
ఆ పాట పాడిన తర్వాతే చక్రవర్తి గారు పిలిచారు, చాలా పాటలు ఇచ్చారు. అలా మళ్ళీ మహాదేవన్ గారు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు యాక్సెప్ట్ చేశారు కదా పా పాడించాలని, మహాదేవన్ గారికి చెప్పడం, మహాదేవన్ గారు ఒప్పుకోవడం, ఆయన పాడించడం, అలా జరిగింది దేవులపల్లి గారి పాట.
అవును.
అది దూరాన దూరాన దూర తారాదీపం అది.
తారాతీరం.
అట్లాగా వరుసగా పాటలు అక్కడి నుంచి రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట.
హ్మ్.
ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక, ఒక రాధిక అందించెను నవరాగమాలిక, ఒక వేణువు వినిపించెను అనురాగ గీతిక. ఆ పాట
నిజంగానే మీకు అనురాగ గీతికే ఇచ్చారాయన మీకు.
ఆ పాట నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిందండి.
ఆ అనురాగం. హ్మ్. హ్మ్.
ఆ పాట విన్నారు చక్రవర్తి గారు.
హ్మ్.
దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ, సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ ముద్దుల గుమ్మ అని ఇచ్చారు. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకో పాట ఆమె కథలో, పువ్వుల నడుగు నవ్వుల నడుగు, పువ్వుల నడుగు నవ్వుల నడుగు, రివ్వున ఎగిరే గువ్వల నడుగు, నువ్వంటే నాకెంతో ప్రేమ, అది ఏనాటి అనుబంధము అని ఆ పాట.
సూపర్ హిట్ అది. నవ్వుల సెన్సేషనల్ హిట్ ఆ సాంగ్.
అదొక హిట్.
హ్మ్.
ఆ తర్వాత మహాదేవన్ గారు దేవులపల్లి అభిమానంతో మహాదేవన్ గారు ఇచ్చింది దూరాన దూరాన తారాదీపం, భారమైన గుండెలో ఆరని తాపం, ఆరిపోదు చేరరాదు ఆశాదీపం, తారాదీపం ఈ తీరని సోపం. ఇలాగా దేవులపల్లి గారి పాట అది.
కృష్ణశాస్త్రి గారు మాట నిలబెట్టుకోవడం కూడా మీకది చాలా అది.
మాట్లాడి పెట్టుకున్నారండి వెంటనే అలా ఇచ్చారు. అలాగ అలాగ వరుసగా పాటలు వచ్చాయి. మహాదేవ్ గారు మళ్ళీ ఇంకో పాట ఇచ్చారు, manaOoriPandavulu చిత్రంలో బాపు గారి చిత్రం, బాపు గారే పిలిపించారు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నల్ల నల్లని మబ్బులు నలగ్గో పిల్ల, తెల్ల తెల్లని సందమామ లగ్గో పిల్ల, హే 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 నల్ల నల్లని మబ్బులు నలగ్గో పిల్ల, తెల్ల తెల్లని సందమామ లగ్గో పిల్ల, కొప్పులోని మల్లె పూలు గుమ గుమలాడుతుంటే, చేతినున్న చిట్టి గాజులు గల్లు గల్లు మంటుంటే, అబ్బబ్బా హా అబ్బబ్బా నా ఒళ్ళు జల్లు జల్లు అన్నదే, నల్ల నల్లని మబ్బులు నలగ్గో పిల్ల, తెల్ల తెల్లని సందమామ లగ్గో పిల్ల.
మీరు శైలజ గారు పాడారు దాన్ని.
కొసరాజు కొసరాజు గారు రాసిన పాట, శైలజ గారు నేను పాడామట.
హ్మ్. భానుచంద్ర అండి అది వేసినప్పుడు ఆ పాట భానుచంద్ర ప్రసాద్ బాబు.
కాదండి, ప్రసాద్ బాబు అప్పుడే కొత్త హీరోయిన్ గీత, వాళ్ళిద్దరూ డ్యూయెట్ అది.
హ్మ్. గీత. అవును. అవును. మీరు శైలజ గారు పాడారు దాన్ని. అవును.
ఇద్దరు పాడాం శైలజ గారు.
ఆ!
అలా
తర్వాత మీరు ఈ ప్రాణం ఖరీదులో
అలాగా వచ్చింది. చిరంజీవి గారు ఫస్ట్ పిక్చర్ వచ్చినప్పుడు బా చక్రవర్తి గారే చెప్పారు కొత్త వాయిస్ చేత పెడదాం అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చిరంజీవి గారు చెప్పే ఇది లేదు కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేశారు.
అవును. బిగినింగ్ గదా! హ్మ్.
సో ప్రొడ్యూసర్ అప్పటికే నేను ఆ సంస్థల్లో నేను పాడాను కాబట్టి, kalpana ఇవి అమెరికా ఆమె కథ ఇవన్నీ పాడాను కాబట్టి ఆయన ఒప్పుకున్నారు. ప్రాణం ఖరీదుకి ఏలియల్లో ఏలో ఏలో పాట పాట పాడించారు. ఆ పాట పాడించిన తర్వాత అతను కూడా చిరంజీవి కూడా చెప్పాడు నాకు, నాకు ఫస్ట్ పాడి నా first playback singer G Anand అని చెప్పారు. తన పుస్తకాలు కూడా రాసుకున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అలాగే అతని పునాదిరాలు సినిమా కూడా నేనే పాడాను. నేను పాడిందే ఆయన ఆయన మీద పిక్చర్ ఇచ్చేశారు.
హ్మ్.
అంటే రెండు సినిమాలు నేనే ఆయనకు పాడాను అనమాట.
ఆ రెండు పాటలు గూడా ఒకేసారి.
ఆ తర్వాత అవన్నీ గుర్తులే వచ్చింది.
ఆ! పోన్లెండి పర్లేదు. ఆ!
ఆ తర్వాత లవ్ ఇన్ సింగపూర్ అనే సినిమాలో కూడా ఒక డ్యూయెట్ పాడాను బాలసు అతని చక్ర చిరంజీవి గారికి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇలాగా చాలా పాటలు చదివాను.